చిన్ని వేదికగా రాజకీయాలు నడుస్తా ఉన్నాయి. ఈ నేపథ్యంలో నిన్న Kesineni నాని సీఎం జగన్ ని కలవడం, త్వరలో వైఎస్ఆర్సీపీలో చేరుతున్నాడంటూ కూడా ప్రచారం జరుగుతుంది. అదే సందర్భంలో chandrababuపై, లోకేష్ పై Kesineni నాని తీవ్ర విమర్శలు చేశారు. ఈ నేపథ్యంలో ఈ అంశాలపై మాట్లాడడానికి Kesineni నాని సోదరుడు చిన్ని ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. ఏంటి సార్, Kesineni కుటుంబంలో chandrababu, లోకేష్ చిచ్చు పెట్టారు, మీ సోదరుడు ఆ కామెంట్ చేశారు.
ఆ వ్యాఖ్యలు ఒక దురదృష్టకరమైన వ్యాఖ్యలు. ఎందుకంటే ఆయన తెలుగుదేశంలోకి వచ్చిందే 2009లో. మాకు గొడవలు అంతకుముందు 9 సంవత్సరాల నుంచి గొడవలు ఉన్నాయి, ఎన్నో కేసులు కూడా అయినాయి. ఆ సమయంలో బస్సులు ఇద్దరు నడిపేటప్పుడు ఆ సమస్యల్లో ఆయన 2009లో తెలుగుదేశంలోకి వచ్చినప్పుడు మంచి అభిప్రాయం తీసుకున్నారని కూడా నేను కూడా కాంప్రమైజ్ అయ్యి వచ్చి ఆయనకు సపోర్ట్ చేసి 2014లో ఆయన వెన్నంటే ఉండి గెలిపించాను. chandrababu naidu గారు సమస్యలు తెచ్చారంటే 2009 ముందు ఈయన chandrababu naidu గారు ఎవరో తెలియదు, ఈయన తెలియదు. తర్వాత కూడా 2014లో గెలిచినగానే మళ్ళీ గొడవలు మొదలుపెట్టారు. నేను ఏ రోజు కూడా విజయవాడలో లేను, వెళ్ళిపోయాను. chandrababu naidu గారిని కూడా 2014లో అధికారం వచ్చినా కలవలేదు. 2019లో అధికారం పోయినాక రాష్ట్ర ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు, సేవా కార్యక్రమాలు చేద్దాం, అంతలో ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు కూడా లేరు, కష్టకాలంలో రాష్ట్రం ఉంది, ఎంతో కొంత మనం మన ప్రజలకు సేవ చేసుకుందాం అనే ఉద్దేశంతో వచ్చి నేను సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. దాన్ని ఇన్సెక్యూరిటీగా ఫీల్ అయ్యి ఏదో తలుచుకుంటే నేను భావించలేదు. ఆయన 2019 నుంచి కూడా మీరు చూస్తే 2014లో కూడా ఒక దురదృష్టమైన సంఘటన జరిగింది. నేను బస్సు వ్యాపారంలో లాస్ వచ్చి ఆయన ఆపేస్తా, అక్కడ ఒక పెద్ద గొడవ జరిగింది. ఆ గొడవ అప్పుడు కూడా chandrababu naidu గారు ఆయన్ని అయినా కూడా 2019లో మళ్ళీ ఆయనకే సీట్ ఇచ్చి గెలిపించారు. కాబట్టి మా ఇద్దరి విషయంలో chandrababu naidu గారిది ఏమీ లేదు, మా కుటుంబ వ్యవహారాలు ఎప్పటి నుంచో ఉన్నాయి. కాబట్టి మా కుటుంబ సభ్యులందరూ కూడా ఒకటే కోరుకుంటున్నారు, నన్ను చెప్పమన్నారు సార్కి, సార్ మా కుటుంబం వల్ల మీకు ఇటువంటి అపవాదు రావటం మా అందరికీ దురదృష్టకరం, మేమందరం కలిసికట్టుగా ఉన్నాం, ఏదో ఒకళ్ళిద్దరు లేకపోయినా మేమందరం కలిసికట్టుగా ఉన్నాం, మీకు క్షమాపణ కోరుకుంటాం మా కుటుంబ తరఫున. మా కుటుంబం ఉన్న గొడవల్ని ఎవరో ఏదో రాద్ధాంతం చేసింది కాదు. 2019 ఎలక్షన్ తర్వాత ప్రతి నిత్యం chandrababu naidu గారిని విమర్శించటం, నేను విజయవాడ నాదంటాం, నేను విజయవాడ డిక్టేటర్ అంటాం, లేకపోతే నా స్థాయి రతన్ టాటా స్థాయి, లేకపోతే నా స్థాయి మోడీ స్థాయి అని అంటాం. ఒక్క విషయం చెబుతున్నా ప్రజలందరికీ, మన స్థాయిని నిర్ణయించేది ప్రజలు. మనం డబ్బా కొట్టుకుంటాం గొప్ప విషయం కాదు, మన స్థాయి ఏంటనేది ప్రజలు నిర్ణయించాలి. మీ స్థాయి ఏంటనేది నిన్న సాయంత్రంతోనే ప్రజలకు అందరికీ అర్థమైపోయింది. మీరు గత 4 సంవత్సరాల నుంచి చేసుకుంటున్న చీకటి ఒప్పందాలు నిన్న బహిర్గతం అయ్యాయి. కాబట్టి మీరు ప్రజల ముందు దోషిగా నిలబడ్డారు. అంతేగాని దీన్ని వక్ర భాష్యం చెప్పొద్దు, chandrababu naidu గారు గొడవలు పెట్టారని. మీ నాయకుడు తన సొంత కుటుంబంలోనే హత్యలు చేసేవాడి దగ్గరికి వెళ్ళావు, నువ్వు ఇటువంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళి నీ వ్యక్తిత్వాన్ని కూడా పోగొట్టుకున్నావని మా కుటుంబ సభ్యులందరి ఆవేదన.
సార్, ప్రధానంగా ఆస్తులు, బస్సుల సబ్జెక్ట్ వచ్చింది కాబట్టి దానికి రిలేటెడ్గా chandrababu టీడీపీ వల్లే Kesineni ట్రావెల్స్ అమ్ముకోవాల్సి వచ్చింది, దాదాపు 2000 కోట్లు నష్టం వచ్చిందంటూ మీ సోదరుడు కామెంట్ చేశారు. ఏమంటారు?
2000 కోట్లు ఏ వ్యాపారం ఉందండి 2000 కోట్లు చేయడానికి?
అసలు బస్సులన్నీ కలిపితే కూడా 150 కోట్లు చేయింది, 2000 కోట్ల వ్యాపారం. అందులో మీరు 2014 ఎలక్షన్ ఎఫిడవిట్ చూస్తే అప్పటికే ఫైనాన్షియల్ బస్సులు సీజ్ చేసినవి, కేసులు రన్ అవుతున్నాయి. 2019 ఎఫిడవిట్ చూడండి, ఎలక్షన్ ఎఫిడవిట్, 2014 ఎఫిడవిట్ చూడండి. 2014లోనే కూడా ఈయనకి ఆర్థిక పరిస్థితి బాగోలేదు. అయినా కూడా chandrababu గారికి తెలిసి లేదు ఈ వ్యక్తి చాలా కష్టపడ్డాడు, మన పాదయాత్రలో తప్పకుండా సీట్ ఇద్దామని చెప్పి ఇచ్చారు. అప్పుడు చాలా కాంపిటీషన్ వచ్చినా కూడా ఇచ్చారు. కానీ 2014లో అఫిడవిట్ చూడండి, దాంట్లోనే తెలుస్తుంది బస్సులు ఎందుకు ఆగినాయో. chandrababu naidu గారు ఈయన బస్సులు ఆపే సమయానికే ఫైనాన్సర్లు బస్సులు సీజ్ చేస్తా ఈయన ఆర్థిక పరిస్థితి బాగోలేదు. అక్కడ విజయవాడ ప్రజలందరికీ తెలుసు, ఇది తెలుగుదేశం కార్యకర్తలకు కూడా తెలుసు. కానీ ఇది మనం మాట్లాడుకుంటాం మంచిది కాదు కాబట్టి ఏ రోజు ఎవరు కూడా మాట్లాడరు.
సార్, ఫైనల్గా 60% టీడీపీ ఖాళీ అవబోతుందంటూ Kesineni నాని గారు వ్యాఖ్యలు చేస్తారు, ఏమంటారు?
60% కాదు 70% వైసీపీ ఖాళీ అవుతుంది. టీడీపీని ఖాళీ చేయటం బ్రహ్మ రుద్రాలు వల్ల కూడా కాదు, తెలుగుదేశం కార్యకర్తల పార్టీ. రామారావు గారు ఏ ముహూర్తాన్ని స్టార్ట్ చేశారో కానీ ఈ పార్టీని ఇవాళ ఈ పార్టీ ఎన్ని ఒడిదొడుగులు ఎదుర్కొన్నా బ్రహ్మాండంగా ఉంది అంటే అది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆస్తి, తెలుగుదేశం కార్యకర్తల యొక్క కష్టం. కాబట్టి నాయకులమైనా కార్యకర్తలమైనా తెలుగుదేశానికి ఒక ఆస్తి. మేమందరం కలిసి తెలుగుదేశాన్ని గట్టిగా ఆపుదాం. మీరే చూస్తారు కదా, 60% ఖాళీ అయింది, ఇంతవరకు ఒక్క మనిషి వెళ్ళలేదు. అందరం కలిసికట్టుగా మాట్లాడుకుంటున్నారు. 60 నువ్వు ఒకళ్ళిద్దరు అనామకులను తీసుకెళ్ళగలవేమో కానీ నీ వల్ల ఎవరో కాదు. నిన్ను వైసీపీ శ్రేణులు కూడా యాక్సెప్ట్ చేయవు. నీ యొక్క నేచర్ అందరికీ తెలుసు కాబట్టి వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయరని మేము అనుకుంటున్నాం.
ఫైనల్గా చెప్పండి సార్, నిన్న మీ సోదరుడు సీఎం జగన్ని కలిశారు. త్వరలో విశాఖ ఎంపీ, విజయవాడ ఎంపీగా వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేసే అవకాశం ఉంది. అదే సందర్భంలో టీడీపీ కనుక మిమ్మల్ని విజయవాడ ఎంపీగా పోటీ చేయమంటే సోదరుడి మీద పోటీ చేయడానికి కేశినేని చిన్ని సిద్ధంగా ఉన్నారా?
ముందు తెలుగుదేశం అధిష్టానం తీసుకోవాల్సిన నిర్ణయం. ఇక్కడ ఏ కార్యకర్తని, నాయకుడినే కాదు, ఏ కార్యకర్తను నుంచోబెట్టినా తెలుగుదేశం సీట్లో ఈ విజయవాడ పార్లమెంటు పరిధిలో తెలుగుదేశం అభ్యర్థి 1.5 లక్షల ఓట్లు మెజార్టీగా గెలవబోతున్నారు. అంతేకాకుండా అధిష్టానం నువ్వు నుంచోవాలని నుంచోబెడితే తప్పకుండా నుంచుంటాను. మా కార్యకర్తల అండతో, మా యొక్క నాయకుల అండతో 1.5 లక్షల మెజార్టీ దాటించడానికే కృషి చేస్తాం మేమందరం కలిసి. తప్పకుండా తెలుగుదేశం పార్టీని ఇక్కడ ఎవరో మొన్నటిదాకా వైసీపీకి అభ్యర్థులు లేరంటేనే పరిస్థితి అర్థమవుతుంది. అంతేకాకుండా ఏ జనాబలం లేని ఒక నాయకుడిని తీసుకుని అభ్యర్థిగా నుంచోబెడుతున్నారంటే వాళ్ళ దౌర్భాగ్యం.
సో చూసాం కదా, మొత్తానికి విజయవాడ వైసీపీ ఎంపీగా ఖచ్చితంగా కేశినేని నాని నిలబడి ఇటు టీడీపీ నుంచి చిన్ని నిలబడమంటే నిలబడతాను, ఖచ్చితంగా 1.5 లక్షల మెజారిటీతో టీడీపీ ఎంపీగా విజయవాడ నుంచి గెలుస్తాను అంటూ కూడా కేశినేని చిన్ని వ్యాఖ్యలు చేస్తాను. అలాగే కేశినేని కుటుంబంలో chandrababu, లోకేష్ చిచ్చు పెట్టారు అని నిన్న ఆయన సోదరుడు నాని చేసిన వ్యాఖ్యలపై కూడా కేశినేని చిన్ని మండిపడుతున్న పరిస్థితి. ఏనాటి నుంచో ఈ కుటుంబంలో గొడవలు అనేవి ఉన్నాయంటూ కూడా ఆయన కుటుంబ నేపథ్యం అంతా కూడా చెప్తా ఉన్న పరిస్థితి. వీడియో జర్నలిస్టు సాయితో రాకేష్, TV5 Vijayawada.
ఏంటో రాకేష్ గారికి బాగా వచ్చింది నా ఫీలింగ్.
నిజమే, ఏంటంటే ఒకటి ఫీల్ వస్తుంది వాళ్ళు. రాకేష్ బాగా వచ్చింది, సీరియస్గా ఉండదు, సీరియస్గా చూడద్దు.
తెలుగుదేశం పార్టీకి వైసీపీ తీసేది తెలుగుదేశం పార్టీకి పార్లమెంట్ సభ్యత్వానికి రాజీనామా చేసి వైసీపీలో జాయిన్ అయ్యారు విజయవాడ పార్లమెంట్ సభ్యుడు Kesineni నాని. ఈ సందర్భంగా అనేక వ్యాఖ్యలు కుటుంబ పరంగా అదేవిధంగా పార్టీ పరంగా అనేక వ్యాఖ్యలు చేశారు. వీటి మీద స్పందించడానికి మన దగ్గర ఆయన సోదరుడు Kesineni చిన్ని మన దగ్గర ఉన్నారు. సార్, ఏంటి మీ సోదరులు విజయవాడ పార్లమెంట్ సభ్యులు నిన్న చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు, ఎలా స్పందిస్తారు?
మీరే చూశారు, chandrababu naidu గారు మా కుటుంబానికి 2 సార్లు ఎంపీ పదవిని ఇచ్చారు. అంతేకాకుండా మేము కోరుకున్న విధంగానే మేయర్ అభ్యర్థిగా కూడా శాసనం ప్రకటించారు. గెలవలేదు కానీ మేయర్గా గెలిచుంటే ఆ రోజు మేయర్ అయ్యేది. ఆయన మా కుటుంబాన్ని చూసిన దానికి మేమందరం ముందుగా కృతజ్ఞత ఉండాలి, మేమందరం కృతజ్ఞతలు తెలుపుకోవాలి. అంతేకాకుండా మా కుటుంబ సమస్యలు మాకు ఈయన 2009లో తెలుగుదేశంలో చేరారు. 2000 నుంచి మాకు ఆ కుటుంబ సమస్యలు ఉంటానే ఉన్నాయి. మాకు 2-3 కేసులు కూడా అయినాయి. అయినా కూడా 2009లో తెలుగుదేశంలో చేరినాక ఈయనకి మనం సపోర్ట్ చేయాలి, మంచి డెసిషన్ తీసుకున్నారని చెప్పి నేను వచ్చి సపోర్ట్ చేశాను. అంటే 2014లో మంచి మెజార్టీతో గెలిపించినాక ఏ రోజు కూడా నేను మళ్ళీ సమస్యలు రాకూడదని నేను వెళ్ళాను. కానీ 2019 సమయంలో chandrababu naidu గారు ఓడిపోయినాక కరోనా సమస్య వల్ల రాష్ట్రం చాలా ఇబ్బందుల్లో ఉంది, ప్రజలకు ఏదో సేవ చేద్దామనే కార్యక్రమంతో నందమూరి తారక రామారావు గారి శతజయంతి సందర్భంగా కూడా ప్రజాసేవా కార్యక్రమాల్లో నేను నిమగ్నమై ఉన్నాను. ఏ రోజు కూడా నేను ఎంపీ అభ్యర్థిని చెప్పలేదు, లేకపోతే తెలుగుదేశం అధిష్టానం ఏ రోజు నన్ను నుంచుంటున్నారని కూడా ఎక్కడా చెప్పలేదు. కానీ ఆయన మీరు చూస్తే నేను రాకముందు నుంచి, నేను వచ్చి 2020-21లో వచ్చాము అనుకుంటా, 2019 నుంచి 20లో కూడా chandrababu naidu గారి మీద దారుణమైన వ్యాఖ్యలు చేయటం జరిగింది. మీరు చూస్తే లోపల బయట అందులో ఇన్నర్ సర్కిల్లో కూడా రకరకాల వ్యాఖ్యలు చేస్తున్నారని తెలిసింది. అయినా కూడా కార్యకర్తలు పాపం ఓపికగా భరించారు. ఇటువంటి ఆయన ఏదో మైండ్లో ఉండి వెళ్ళిపోదాం అనుకునే ఉద్దేశంతో అటు నుంచి 2019 నుంచి చేస్తున్నారు. కానీ chandrababu naidu గారు నిరంతరం ఆయన్ని కాపాడుకుంటానే ఉన్నారు. అటువంటి వ్యక్తి మనకి చాలా దురదృష్టకరం. అటువంటి వ్యక్తిని మనం విమర్శించటం అంటే మనం మా కుటుంబ సభ్యులు తరపున వారికి క్షమాపణలు చెప్పుకుంటున్నాం. సార్, మా కుటుంబం వల్ల మీకు వచ్చిన ఈ ఇబ్బంది మా కుటుంబ సభ్యులందరూ మీకు చెప్పమంటున్నారు. సారీ, మా కుటుంబ వ్యవహారాలు పార్టీ వ్యవహారాల్లో తీసుకొచ్చి ఒక అనైతిక వ్యవహారం చేయబోతున్నారు. ఇటువంటి చేసినందుకు సారీ తెలుపుకుంటున్నాం chandrababu.
ఇప్పుడు ఆయన టీడీపీలో ఉండటం వల్ల అటు పార్టీ పరంగా ఇటు కుటుంబ పరంగా అన్ని రకాలుగా నష్టపోయాను, ఆస్తుల పరంగా అని చెప్పేసి అన్నారు.
నా కుటుంబానికి 2 సార్లు ఎంపీ పదవి ఇచ్చారు, వారి కూతురికి మేయర్ అభ్యర్థిగా ఇచ్చారు. ఏం నష్టపోయారండి? ఇక్కడ బోల్డంతమంది కార్యకర్తలు పదవులు లేక రాత్రులు అనక పగలనక పార్టీ కోసం కష్టపడుతుంటే మేమేం లాస్ అయ్యామో మాకు అర్థం కావట్లేదు.
అంటే ఆయన అన్నాడు కదా, 2000 కోట్ల రూపాయలు నేను నష్టపోయాను తెలుగుదేశం పార్టీలో ఉండటం వల్ల అని.
2014 2000 కోట్ల రూపాయల వ్యాపారం చేసే సంస్థ ఏదన్నా విజయవాడలో ఉందంటే ఏదో 2-3 సంస్థలు ఉంటాయి. ఈయన 2014 బ్యాలెన్స్ షీట్ చూస్తేనా, 2019 బ్యాలెన్స్ షీట్ చూసినా ఆయన అప్పులు అన్నీ అర్థమవుతాయి. అంటే మీరు ఎలక్షన్ అఫిడవిట్ ఉండండి, 2014లో పార్టీలో సీట్ ఇచ్చే టైంకే ఆయన బాగా ఇబ్బందుల్లో ఉన్నాడు, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాడు. అప్పటికే బస్సులు ఆపేద్దాం అనుకునే పరిస్థితి ఉంది. వచ్చిన సంవత్సరంకే బస్సులు ఎక్కడికక్కడ ఫైనాన్సర్లు సీజ్ చేయటం వల్ల ఎక్కడికక్కడ ఆగిపోతున్నాయి. కాబట్టి ఆ ఒక వంక తీసుకుని తోటి ఆపరేటర్లు బస్సులు తిప్పకూడదు, వాళ్ళ కేసులు రాయాలని ట్రాన్స్పోర్ట్ కమిషనర్ని కోరిన పిదప వారు నిరాకరించిన సందర్భంగా, అంటే ఒక ట్రేడును చంపేయాలని అనుకున్నారు ఆయన. ఆ నిరాకరించిన సందర్భంగా బస్సులు ఆపి ఆ నిందను వేరే వాళ్ళ మీద తోసి పబ్బం గడుపుకుంటున్నాడు ఇన్ని రోజులు. నేను చూపిస్తా, రికార్డులతో సహా ఉంది. ఏ రోజు ఏ బస్సు సీజ్ అయినాయి అన్నీ ఉన్నాయి. ఇవి వస్తే ఆయన పరువు అయిపోద్ది. నేను నా కుటుంబ పరువును తీయటం నాకు ఇష్టం లేదు. ఇంతకు మించి నేనైతే ఇప్పుడైతే ఏమి చెప్పలేను.
ఇప్పుడు కుటుంబ సభ్యుల మధ్య కూడా గొడవ పెట్టారు, కుటుంబ సభ్యులు చీలిపోయే విధంగా తయారు చేశారని వ్యాఖ్యానించారు.
చెప్పే కదా సార్, మా గొడవలు ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో అని. అసలు అందుకు కూడా చెప్తున్నా, 2019లో నేను రాకముందు నుంచే chandrababu naidu గారిని విమర్శిస్తున్నారు ఆయన, మీరు తెలుసు, మిమ్మల్ని కూడా విమర్శించారు జర్నలిస్ట్ సోదరుల్ని. చూస్తే పాపం నందిగామ ప్రాంతంలో మీ శాలరీలు ఎంత ఉంటాయో తెలియదు. నందిగామ ప్రాంతంకి వెళ్ళి పాపం వాళ్ళు అర్ధరాత్రి అనక అపరాత్రి అనక మీరు న్యూస్లు తీసుకుని మీడియాను పట్టుకుని బిర్యానీ పొట్లాలకు న్యూస్లు రాస్తున్నారనే విమర్శలు చేశారు. ఆయన విమర్శన చేయని వ్యక్తి అంటూ ఎవ్వరూ ఉండరు. కాబట్టి ఆయన తత్వం అది. నేను స్ట్రైట్ అంటాడు, ఏంటి స్ట్రైట్ మాకు అర్థం కాదు. అందరినీ అవుట్ ఆఫ్ the record విమర్శలు చేయటం, ఎవరిని కూడా పచ్చగా చూడలేకపోవడం ఆయన యొక్క నైజం. ఆయనకు అన్ని రకాల పదవులు, అన్ని రకాల అనుభవించారు. అనుభవించక ముందు చెప్పాలి కదా, నేను ఆర్థికంగా నష్టపోయాను, లేకపోతే నా పదవులు లేవో, లేకపోతే ఇంకోటి లేవో అని. 2019లో పదవి వచ్చినాకే ఆయన విమర్శించడం మొదలుపెట్టింది. నువ్వు నేను విజయవాడకి నేనే అధిపతిని, నేను మోనార్క్ని, ఇది ప్రజాస్వామ్యం, నువ్వు హిట్లరు కాదు. ఇక్కడ ప్రజాస్వామ్యం, అందులో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉన్నారు. కార్యకర్తల మనోభావాలను దెబ్బతీసావు. అటువంటి దెబ్బతీసే కార్యక్రమం మళ్ళీ చేయొద్దని, ఈసారి చేస్తే తెలుగుదేశం కుటుంబం కార్యకర్తలు ఊరుకోరని హెచ్చరిస్తున్నాను.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి ఆయన వైసీపీలోకి వెళ్ళిన నేపథ్యంలో 60% విజయవాడ పార్లమెంటులో 60% టీడీపీ ఖాళీ అవుతున్నారు.
చూశారుగా నిన్న వాళ్ళ మొన్న ఆఫీస్లో ఒక్కరు లేరు. ఇంకా దీనికి ఇంతకన్నా దౌర్భాగ్యం ఏ నాయకుడికి లేదేమో. మొన్న ఎప్పుడో చూసా సార్, అక్కడెక్కడో మల్లాది విష్ణు గారికి సీట్ ఇవ్వలేదని కార్యకర్త లేక కార్పొరేటర్లు ధర్నా చేశారు. ఈయన ఆఫీస్ ముందు ఒకడు వెళ్ళి కూర్చుని రోజు సీటు కావాలని అడిగినోడు లేడు. అంటే అది మన దౌర్భాగ్య పరిస్థితి. 60% కాదు, ఇద్దరు ముగ్గురు అనామకులను తీసుకెళ్ళగలే కానీ తెలుగుదేశంలో నుంచి వెళ్ళే నాయకులు లేరు. అంత పటిష్టంగా ఉంది. ఎవరైనా తెలుగుదేశం అభ్యర్థి ఏ కార్యకర్తల నుంచున్నా 1.5 లక్షల మెజార్టీతో ఇవాళ తెలుగుదేశం ఇక్కడ విజయం సాధించబోతుంది.
ఇప్పుడు Kesineni చిన్ని గారిని విజయవాడ పార్లమెంట్ అభ్యర్థిగా టీడీపీ ఎప్పుడు ప్రకటించబోతుంది?
ఏ కార్యకర్తను ప్రకటించినా నాయకులం కార్యకర్తలం అందరం కలిసికట్టుగా నుంచి విజయం సాధించబోతున్నాం. అతి త్వరలో విజయవాడ అభ్యర్థిని chandrababu గారు ప్రకటిస్తారు. ఎవరిని ప్రకటించినా, పోయినసారి చెప్పాను, నాని గారు ఉన్నప్పుడు చెప్పాను, ఇప్పుడు చెబుతున్నాను, మేమందరం కలిసికట్టుగా గురించి ఆ అభ్యర్థి విజయానికి కృషి చేస్తాం.
ఇది మొత్తం మీద.